ఏదో ఒక సమస్య తప్పించబడాలన్నా ఏ ఆలోచన తోచట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, తెలియట్లేదు. అయితే ప్రవచన గ్రంథం యిర్మీయాలో 15వ అధ్యాయం 20లో మీరు చూస్తున్నట్లయితే, మొదట ఈ వచనాలను విని ఆ తర్వాత మీ సమస్యలను దేవునికి సమర్పించి మీరు ప్లాన్ చేసుకుంటే తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని నడిపించబోతూ ఉన్నారు. ప్రత్యక్షంగా కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. అందుకే ఇక్కడ రాయబడిన మాట, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును. అన్ని సమయాల్లోనండి, అన్ని సందర్భాల్లో నువ్వు పడినప్పుడు, నువ్వు ఘనతలో ఊరేగింపబడుతున్నప్పుడు, నువ్వు అనారోగ్యం మధ్య తల్లడిల్లిపోతూ ఉన్నప్పుడు, అసలు ఏమీ అర్థం కాని సందిగ్ధ అవస్థలో ఉన్నప్పుడు, జీవితంలో అన్ని సందర్భాలతో దేవుడు ఇదిగో ఈ వచనాన్ని మాట్లాడుతున్నాడు. తప్పించుటకు నేను మీకు తోడై ఉన్నాను. ఒకవేళ ఒక ఆపద మిమ్మల్ని చుట్టుకొని ఉండొచ్చు, మీరు అంటూ ఉండొచ్చు, ఇక నేను ఇందులో నుండి తప్పించబడటం అసాధ్యం. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని తప్పించుటకు సమర్థుడిని, తప్పించే బాధ్యత నాపై ఉందని మీరెందుకు విశ్వసించట్లేదు? నేను తప్పించగల దేవుణ్ణని మీరెందుకు నమ్మకాన్ని ఉంచి ప్రార్థించలేకపోతున్నారు? మీరు ప్రార్థించండి. మీరు ప్రార్థిస్తూ ఉండగా నేను మిమ్మల్ని ప్రతి పరిస్థితిలో నుండి తప్పిస్తా, విడిపిస్తా, రక్షిస్తా అంటూ దేవుడు మీతో ఈరోజు ప్రమాణం చేస్తూ ఉన్నాడు. దేవుడు అబద్ధమాడజాలని దేవుడు. ఆయన నిరంతరాయముగా ఉండువాడు. అబద్ధముతో ఆయనకు పని లేదు. నీతో ప్రమాణం చేస్తూ ఉన్నాడు. నువ్వను, అయ్యా నిజంగా నాతో నువ్వు ప్రమాణం చేస్తున్నావు, ఇది నెరవేరిస్తే నేను నీకు సాక్షిగా ఉంటా, ఇది నెరవేర్చి నా కళ్ళ ఎదుట ప్రత్యక్షంగా కార్యములను మీరు కనపరిచినట్లయితే జీవితకాలమంతా మిమ్మల్ని స్తుతిస్తాను, మిమ్మల్ని సేవిస్తాను అంటూ దేవునితో ఒక చక్కని ప్రార్థన చేసుకోండి, చక్కని తీర్మానం చేసుకోండి. దేవుడు ప్రత్యక్షంగా ఈరోజు మీరు ప్రతి కార్యాన్ని చూడబోతూ ఉన్నారు. ఇలాగే ఒక దైవజనుడు ఒక ప్రాంతంలో సువార్త ప్రకటించేవారు. అది అనేక గృహములు గల ఒక గ్రామం, పెద్ద గ్రామం. ఆ గ్రామంలో సువార్త ప్రకటిస్తూ ప్రజలు కోకొల్లలుగా దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారు. గొప్ప ఉజ్జీవం ఆ ప్రాంతంలో రగులుకుంటోంది. అయితే దుష్టుడు సాతానుగాడు ఊరికే ఉండడు కదా, ఏదో ఒక సమస్య తెచ్చిపెట్టడం వానికి, దేవుని పిల్లలకు దుఃఖాన్ని కలుగజేయటం వాడికి అలవాటైన పనే కాబట్టి ఆ రోజు ఒక కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన కొందరి వ్యక్తులను, బలమైన వారిని వాడు ఒక టీంగా తయారు చేసి సంఘం మీదికి, సేవకుల మీదికి, అక్కడున్న స్తుతిస్తూ ఆరాధిస్తున్న ప్రజల మీదికి విరోధంగా పంపినప్పుడు వాళ్ళు ఇక్కడ మీరు ఆరాధించకూడదు, ఇక్కడ చర్చి కట్టకూడదు, ఇక్కడ ఏమాత్రం యేసు ప్రభు శబ్దము వినబడకూడదు, మాకు ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అన్నట్లు ఒక్కొక్కరినొక్కొక్కరిని పరిగెత్తిస్తున్నారు హాని చేయటానికి. ఒక్కొక్కరు కలవరముతో ఊగిపోతూ ఉన్నారు. కొందరు అడవుల్లోకి పరిగెత్తారు, కొందరు బండ రాళ్లలోకి పరిగెత్తారు, ఎక్కడెక్కడో తల దాచుకోవడానికి పరిగెత్తి చెదరిపోయారండి ఆ భయాలను తట్టుకోలేక. అయితే ఈ దైవజనుడు మాత్రం పరిగెత్తుతా ఉన్నాడు, పరిగెత్తుతా ఉన్నాడు. ఇతనికి ఎక్కడ దాక్కోవటానికి చోటు లేదు. కానీ ఒక అడవిలోకి అతడు వెళ్ళిపోయాడు. అడవిలో పరిగెత్తడానికి ఇక చేత అవ్వక ఒక బండరాళ్ల గృహ, ఒక సొరంగం లాంటిది ఉంటే నేను ఏమైపోయినా పర్వాలేదు ప్రభువా, నన్ను కాపాడు అని ఆ సొరంగంలోకి దూరి నన్ను ఇందులో కాపాడు అని లోపలికి వెళ్ళిపోయి అక్కడ మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయితే అతన్ని తరుముకుంటూ వచ్చిన వాళ్ళు కరెక్ట్గా పసిగట్టారు, ఇతను ఇక్కడికే వచ్చాడు, ఇక్కడి నుంచి ఎటు వెళ్ళటానికి లేదు, ఖచ్చితంగా ఈ బండరాళ్ళలో ఈ సొరంగంలో దూరుకొని ఉంటాడు, ఖచ్చితంగా ఇతన్ని పట్టుకుందాం అని దాన్ని చుట్టుముట్టి అందులోకి ప్రవేశించేసరికి అందులో నుండి ఒకడు అంటూ ఉన్నాడు, ఆ గ్రూప్లో నుండి, ఇది వెళ్ళడానికి లేదు, ఈ గృహాన్ని ప్రవేశం ఇందులోకి వెళ్ళడానికి ప్రవేశించటానికి లేదు, ఎందుకంటే ఇక్కడ ఒక సాలె పురుగు దట్టమైన ఒక నివాసాన్ని ఏర్పరచుకుని ఉంది, ఇందులో వెళ్ళడానికి లేదు. ఇప్పుడే అతను వెళ్ళినట్లయితే అది చెదిరిపోయి ఉంటుంది కదా, ఇతను ఇందులోకి వెళ్ళలేదు అంటూ అక్కడ ఆ సొరంగంలోకి వెళ్ళనివ్వకుండా వాళ్ళు ఆగిపోయారు. వాళ్ళు మాట్లాడుకునేదంతా లోపల ప్రార్థన చేసుకుంటున్న, కాపాడ ప్రభువా అని ప్రార్థన చేసుకుంటున్న అతనికి వినబడుతుంది, అర్థమవుతుంది. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఈ సేవకుడు దేవుని స్తుతించటం ప్రారంభించాడు. ఎంత ప్రత్యక్షతతో కూడిన కార్యం ఇది! ఎందుకంటే దేవుడు సాలెపురుగుకు ఆజ్ఞాపించాడు. దేవుని కార్యం చూడండి.
సేవకుడు వెళ్ళినప్పుడు ఏమీ లేదు. వెళ్ళిన తర్వాత శత్రువులు ప్రవేశించడానికి వాళ్ళు తెగించినప్పుడు అక్కడ ఒక సాలెపురుగు గూడు వారికి దట్టంగా కనబడింది. ఒక మనుషుడు ప్రవేశించలేనంత దట్టంగా కనబడింది. హల్లెలూయా. అంటే ఈ దైవజనుడు లోపలికి ప్రవేశించి అలా ప్రార్థన చేస్తా దేవునికి మొరపెడుతూ ఉండగా కొన్ని నిమిషాలలోనే దేవుడు సాలెపురుగుకు ఆజ్ఞాపించి అది వేగంగా ఇల్లు కట్టుకునేటట్లుగా ప్రభు చేసి ఆ ద్వారాన్ని మూసివేశాడు కదా. ఎంత అద్భుత కార్యమే కదా. ఈ వచనాన్ని వింటున్న నీ జీవితంలో ప్రత్యక్షంగా ప్రభు కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు రుజువులతో కూడిన కార్యాలు చేసేటటువంటి దేవుడు. మీ పక్షంగా ఆయన ఇట్టి కార్యాలు చేయబోతున్నాడు. మీ నిమిత్తం పక్షులకు ఆజ్ఞాపించవచ్చు, మీ నిమిత్తం అధికారులకు ఆజ్ఞాపించవచ్చు, మీ నిమిత్తం మనుష్యులకు ఆయన ఆజ్ఞాపిస్తాడు, మీ నిమిత్తం దేనినైనా ఆయన వాడుకొనగల దేవుడు. ఎందుకంటే ఆయన ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని తప్పించాలి, తప్పించాలి అన్న ఉద్దేశం ఆయనకు ఉన్నది కనుక ఆయన దేనికైనా ఆజ్ఞాపించగలడు. వెంటనే మిమ్మల్ని తప్పించగల దేవుడు. ఈరోజు ఏ కోర్టులో మీరు ఇరుక్కున్నారో, ఏ సమస్యలో ఇరుక్కున్నారో, ఏ విధమైన అప్పుల బెడద మిమ్మల్ని చుట్టేసిందో, ఏ విధమైన కలవరాల మధ్య మీరు ముందుకు నడిపించబడుతున్నారో, మీరు దేవుని కార్యాలు తెలుసుకోబోతున్నారు, ప్రత్యక్షంగా కార్యములను చూడబోతున్నారు. మీరు దేవునికి తిరిగి సాక్షులుగా ఉండబోతున్నారు, దేవుని స్తుతించబోతున్నారు. మీ సాక్ష్యాలను బట్టి అనేక మంది రక్షణ పొందబోతున్నారు. దేవుడు గొప్ప దేవుడని తెలుసుకోబోతూ ఉన్నారు. ఆమేన్, ఆమేన్. దేవుణ్ణి నిశ్చయముగా నమ్మని వారి సహితం నమ్మేటట్లుగా దేవుడు మీ విషయంలో ఆయన కార్యాలు చేయబోతున్నాడు. కనుక ఇంకెందుకు ఆలస్యం? దైవజనుడి పట్ల ప్రత్యక్ష కార్యాలు చేసిన దేవుడు ఈరోజు నా జీవితంలో, ఈరోజు నీ జీవితంలో కార్యాలు చేయటానికి సమీపంగా ఉన్నాడు. మొరపెట్టు, ఆయన తప్పిస్తాడు. వాగ్దానాన్ని పట్టుకొని రోషంగా మొరపెడితే ఆయన అద్భుతం చేయబోతున్నాడు. God bless you. ఈ వచనాలు మీ జీవితంలో ఆశీర్వాదకరమైన ద్వారాలను తెరుచునుగాక. ఆమేన్.